సముద్రపు నాచుతో ఉత్పత్తులు విడుదల చేసిన ద సీమాస్ కో మనం తీసుకునే ఆహారం మన శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తుందా అని అంటే అనుమానమే. డాక్టర్ దగ్గరకు వెళ్తే మల్టీ విటమిన్ మాత్రలు లేదంటే సిరప్ రాయకుండా ప్రిస్క్రిప్షన్ దాదాపుగా ఉండటం లేదు. సింథటిక్ విటమిన్ల కంటే మన శరీరం ఎక్కువగానే కోరుకుంటుంది. అందుకే మన శరీరానికి అవసరమైన పోషకాలలో 92కు పైగా అత్యవసర విటమిన్లు, మినరల్స్ అందించే సముద్రపు నాచుతో తాము ఉత్పత్తులను రూపొందించామంటున్నారు ద సీమాస్ కో సంస్థ ప్రతినిధులు. శరీరానికి అవసరమైన శక్తితో పాటుగా జీర్ణక్రియకు తోడ్పడుతూనే, చర్మ ఆరోగ్యం సైతం మెరుగుపరిచే ఈ ఉత్పత్తులను హైదరాబాద్ మార్కెట్లో విడుదల చేశారు. ఫిలింనగర్లోని ఎఫ్ఎన్సీసీలో జరిగిన ఒక కార్యక్రమంలో తెలంగాణా లోకాయుక్త జస్టిస్ రాజశేఖర్ రెడ్డి, మాజీ పార్లమెంట్ సభ్యులు గరికపాటి మోహన్ రావు, వ్యాపారవేత్త కోమటి జయరాం ఈ ఉత్పత్తులను విడుదల చేశారు. ద సీమాస్ కో సంస్థ వ్యవస్థాపకులు హన్సిక, పూజిత మాట్లాడుతూ ఈ ఉత్పత్తుల వల్ల ఎలాంటి దుష్పరిమాణాలు ఉండవని, కాకపోతే నిర్దేశిత పరిమాణంలో మాత్రమే ఈ ఉత్పత్తిని తీసుకోవాలన్నారు. ఖాళీ కడుపుతో ఉదయం తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయన్న వారు, ఎన్నో రకాల అనారోగ్యాల నుంచి ఇది కాపాడుతుందన్నారు. మన శరీరానికి అవసరమైన 102 పోషకాలలో 92 పోషకాలు దీనిలో ఉన్నాయంటూ రోగ నిరోధక శక్తి మెరుగుదలకు తోడ్పడుతుందన్నారు.
నేను పంచ తులసి ఒక డ్రాప్ వేసుకొని, ముందు రోజు నైట్ రాగి చెంబులో 1 లీటర్ ఉంటుంది.
ప్రస్తుతం రెండు రకాల ఉత్పత్తులను తాము అందుబాటులో ఉంచామని, సెయింట్ లూసియా, ఐర్లాండ్ లాంటి ప్రాంతాల్లో సాగు చేసిన సముద్రపు నాచుని మాత్రమే ఉపయోగిస్తామన్నారు.
సో ముందు రోజు నైట్ అంతా నానిన వాటర్లో ఆ పంచ తులసి ఒక డ్రాప్ వేసుకొని 1 లీటర్ తీసుకుంటాను.
మా ఈ లాంచ్ చేసే ముందు మా ఫ్యామిలీ వాళ్ళ మీద అందరి మీద టెస్ట్లు అయినాయి. So it's fully safe and approved product. అందరూ మాట్లాడిన వాళ్ళలో అందరికీ చాలా మంచి టెస్టిమోనియల్స్ వచ్చినాయి, అట్లా హెల్ప్ అయినాయి. ఆ పాప అరుస్తుంది కదా, ఆ పాప స్కిన్ కండిషన్ కూడా ఇంప్రూవ్ అయింది. బిలీవ్ it are not, తనకి చిన్నప్పుడు చిన్న చిన్న వైట్ స్పాట్స్ ఉండేవి. She's been taking Seamas for about 6 months now. So అలాంటి ప్రాబ్లమ్స్ కి మీకు తెలియకుండానే ఇంప్రూవ్ అవుతుంది కదా, మీ whether it be migraine, me sleep, అవన్నీ ఇంప్రూవ్ అవుతాయి అనమాట. So it is not just product మేము లాంచ్ చేసేది, it is the movement that we launching in India. It is not to make us rich, but it's to make everybody around us healthy. That's the root bottom line for us. So మన దగ్గర తీసుకురావడానికి మా డాడీ చెప్పారు, చాలా మంది తెలియాలి నాన్న, అందరికీ తెలియదు ఇక్కడ అది ఇదని. మనకు తెలియదు. మనకు ఫస్ట్ లో టీ అంటే మామూలు టీ తాగేవాళ్ళం. ఇప్పుడు అందరూ గ్రీన్ టీ, లెమన్ టీ ఎక్కడి నుంచి నేర్చుకున్నామండి? మన అమ్మమ్మ తాతలు వెళ్ళి గ్రీన్ టీ తెలియదు కదా. So it's an evolution, we're forever changing. మనకు తెలిసినవి పాతప్పుడు, ఇప్పుడు తెలిసినవి they completely different. మనం ఏం తినేది అన్ని completely different. So it's about time we get to know the good things are happening in the rest of the world. ఇదంతా యూకే, యుఎస్, మీ ఫ్యామిలీకి ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటే అడగండి. It's very popular in the Western countries, but it will also be popular in India moving forward from today.
సో మీ అందరికీ డ్రింక్స్ వెళ్తున్నాయి. డ్రింక్స్ ఎవరికైనా తాగుంటే చెప్పండి. అందులో సీమాస్ ఉంది, మీకు ఏం తెలియదండి, మీకు టేస్ట్ కూడా రాదు. అందులో కొంచెం సీమాస్ కలిపి మీకు టేస్టర్ లాగా ఇచ్చాము. ఎందుకంటే అబ్బా ఇది సీమాస్ ఓషన్ నుంచి వస్తుంది, అది ఎట్లనో ఉంటుంది, స్మెల్ టేస్ట్ ఇవన్నీ అనుకుంటారు. దానికి టేస్ట్ ఉండదు, స్మెల్ ఉండదు, ఏమీ ఉండదు. అది హాట్ వాటర్లో కలుపుకొని మీరు తులసి వాటర్లో కూడా కలుపుకోవచ్చండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకొని పొద్దున్న తాగారంటే మీకు అక్కడ ఉన్నది కూడా తెలియదు. So that's the beauty. మీరు పిల్లలకి ఇవ్వచ్చు, పెద్దోళ్ళకి ఇవ్వచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఎంత కొన్ని మల్టీవిటమిన్స్ మనం తీసుకునేవి it is full of binders. ఆ టాబ్లెట్ ఒక టాబ్లెట్ చేయాలంటే అందులో ఎన్ని కెమికల్స్ వెళ్తాయో మనందరికీ తెలుసు. ఆల్సో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. This is a complete natural organic wild crafted product. దాంట్లో ఏమీ మిక్స్ చేయలేదు, ఒక వాటర్ తప్ప. అది మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మా దగ్గర రెడీమేడ్గా చేసిన జెల్స్ కూడా మేము అమ్ముతాం. సో ఎందుకంటే జస్ట్ ఫర్ కన్వీనియన్స్, మీరు టైం లేకుండా మీరు జస్ట్ జార్ కొనుక్కోవాలి అంటే you can also purchase it, or మీ ఇంట్లో మీ వాటర్, మీ హాట్ వాటర్ మీరే చేసుకోవచ్చు. So there is options for both అనమాట. మీకేమన్నా క్వశ్చన్స్ ఉన్నా, ఇది ఎలా పనిచేస్తుంది, ఇది ఏంటి అని అన్నా మా నలుగురు ఎవరైనా అడగచ్చండి. మా అందరికీ తెలుసు, మేము అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తాము. So hopefully that clarified a little bit about మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు అనేది, లాంచ్ ఏంటి, ప్రోడక్ట్ ఏంటి అన్న దానికి కొంచెం ఎక్స్ప్లెనేషన్ వచ్చింది అని అనుకుంటున్నాను. With that being said, I'd like to invite few people that played a very key role in bringing us here today. First one being Mohan Rao uncle. He has been, we talk, uncle కి మేము 1 year, 6 months, 7 months maybe uncle కి ముందే తెలుసు ఇదంతా. So thank you for sponsoring this event today. And uncle ఎప్పటి నుంచి చెప్పారు, చెయ్యమ్మా నువ్వు చెయ్యి, తీసుకురా, అక్కడ నుంచి ఏమున్నా హెల్త్ వీక్ తీసుకురా అని. మీకు అందరికి తెలిసే ఉంటుంది, he's a very big health conscious person. So thank you very much. Would like to invite you here just to show our gratitude by presenting you with a bouquet.